కాజులూరు మండలం పల్లిపాలెం గ్రామంలో ఇంటింటికి అయోధ్య శ్రీరామ స్పర్శ అక్షింతలు పంపిణీ కార్యక్రమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. శ్రీ హనుమాన్ యూత్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో గ్రామ పరిసర ప్రాంతాలకు చెందిన రామభక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కాషాయ జెండాలతో భజనలు చేస్తూ రామనామ కీర్తనలు స్మరిస్తూ పురవీధుల్లో ఘనంగా ఊరేగించి శ్రీరామస్వామివారి అక్షింతలను ఇంటింటికి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఇంద్రగంటి గోపాలం, ప్రముఖ వాస్తు సిద్ధాంతు కాజులూరు రవిశంకర్ రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పరిసర ప్రాంతాలకు చెందిన రామభక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
దశావతారాల్లో రామావతారం చాలా ముఖ్యమైన అవతారం. మనుష్య జన్మకి దగ్గరగా ఉండే అవతారం అంటే రామావతారం. ఒక మనుష్యుడిగా పుట్టి ఎలా నడవాలో, ఎలా నడుచుకోవాలో అన్నీ చెప్పిన దేవుడు ఆదర్శమూర్తి రామచంద్రమూర్తి అండి. అటువంటి రామచంద్రమూర్తి వారి యొక్క దివ్య ప్రతిష్ఠా మహోత్సవం అత్యంత వైభవోపేతంగా ఈ సంవత్సరం ఈ నెల 22వ తారీఖు అయోధ్య మహాపట్టణంలో భారతదేశానికే గర్వకారణంగా జరుగుతోంది. కాబట్టి దాన్ని పురస్కరించుకుని ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో, జగద్గురువుల యొక్క ఆదేశంతో ఈ యొక్క అయోధ్య రాముడికి సంబంధించిన మంత్రాక్షతలన్నీ కూడా మా పల్లిపాలెం గ్రామంలోకి విచ్చేసి దాన్ని భక్తజనుల యొక్క ఆ రామనామ సంకీర్తనతోటి గ్రామ పెద్దలు అందరితోని సహా ఈ ఊరేగింపు మహోత్సవం జరుగుతోంది. దీనివల్ల ప్రజలందరూ కూడా ఎంతో సుభిక్షంతో పాడి పంట, వ్యవసాయం, వ్యాపారం అన్నీ కూడా అభివృద్ధి చెంది రామానుగ్రహం పొంది రామరాజ్యంలో ఎంతో ఆనందంగా వెలుగొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
శ్రీరామచంద్రాయ నమః. శ్రీమద్దివ్యమునీంద్ర చిత్రనిజం సీతామనోనాయకం వాల్మీకోద్భవ వాక్పేది శిష్ణం స్మేరాణం చిన్మయుత్యం నీరదనేల కాయమములం నిర్వాణ సంధాయనం శాంతమనిత్యమనామయం శివకరం శ్రీరామచంద్రం భజే. శ్రీరాముడు అంటే మానవ రూపంలో ఉన్నటువంటి చాలా గొప్పదైనటువంటి అవతారం. శ్రీమన్నారాయణుడు రామరావణ సంహరించడానికి, అదేవిధంగా కొంతమంది మహానుభావుల్ని ఉద్ధరించడానికి, మహర్షుల్ని ఉన్నతమైన మార్గాన్ని తీసుకురావడానికి, తల్లిదండ్రులకి ఏ విధమైనటువంటి సేవలు చేయాలా, సోదరులకి ఏ విధమైనటువంటి సేవలు చేయాలా, ప్రజలను ఏ విధంగా ఆదరించాలా, అలాగనే సేవకుల్ని ఏ విధంగా ఆదరించాలా, భక్తుల్ని ఏ విధంగా ఆచరించాలా అన్నటువంటి పరిస్థితి ప్రతి విషయాన్ని కూడా చాలా క్రోడీకరించి మనకి అనుభవపూర్వకంగా చెప్పినటువంటి మహానుభావుడు శ్రీరామచంద్రుడు. ఆ శ్రీరామచంద్రుడి యొక్క విగ్రహ ప్రతిష్ట ఎన్నో సంవత్సరాలుగా మన దురదృష్టకరమైనటువంటి పరిస్థితుల్లో కోర్టుల్లో ఉండి, తర్వాత కొన్ని తగాదాల్లో ఉండి, కొన్ని అవాంతరాలకి నోచుకోలేని పరిస్థితి అయ్యింది. చివరికి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల ఈ నెల 22వ తారీఖున ఈ అయోధ్య నగరంలో శ్రీరామ ప్రతిష్ఠ జరుగుతోంది. దీన్ని పురస్కరించుకుని ఈ భగవన్నామస్మరణ చేసుకుంటూ భారతదేశమే కాదు యావత్ ప్రపంచం కూడా ఈ రామనామస్మరణ చేసుకుంటూ ఆ అక్షంతల్ని శిరస్సు మీద జల్లుకోవాలని చెప్పేసి అన్నటువంటి ఆకాంక్షతో ఎదురు చూస్తూ ఉన్నటువంటి శుభతరుణం మనకు వచ్చింది. అదే సమయంలో ఈ పల్లిపాలెం గ్రామంలో కూడా ఈ అక్షంతల్ని శ్రీరామచంద్ర రథం మీద ఊరేగిస్తూ ఈ ప్రజలందరూ భజన రామనామ సంకీర్తన చేసుకుంటూ ప్రజలకి ఈ అక్షంతల్ని వితరణ చేయడం జరుగుతోంది. ఈ అక్షంతల్ని మహాభాగ్యంగా స్వీకరించి శిరస్సు మీద జల్లుకుంటుని ఆ శ్రీరామనామ స్మరణ చేస్తారని చెప్పేసి అందరికీ కూడా నా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను.